జ్ఞానము, నీకున్నటువంటి ఆస్తులు పాస్తులు, నీకున్నటువంటి ధనము అంత ముందు ఎవరిది? ముందు నీకున్న భూములు ఇవన్నీ ముందు ఎవరిది? శరీరం ఎవరిది? మనం పోల్చామా? శరీరం ఆయన పుట్టించి శరీరంలో ఆయన ఉన్నారు కాబట్టి శరీరం ఆయనది, పరమాత్మ స్వరూపము. ఆ శక్తి వల్ల మనము ధనం ఆర్జించగానే ధనం అయింది. ఆ శక్తి వల్ల మనం భూములు ఆర్జించగానే భూములు ఆయనవి. ఆ శక్తి వల్లే ఇల్లు కట్టుకున్నా ఇల్లు అన్నీ ఆయనవి. అన్ని ఆయనమైన మందాన్ని ఏముంది? మందాన్ని ఏమి లేదు. మనం ఎందుకు నాదనుకుంటున్నాము? నాదనుకున్నవాడు అది బంధం చేస్తుంది చేయదా? మన నాదనుకున్నప్పుడు అది బంధం చేస్తుంది. అందుకే ఆయన చెప్తారన్నమాట. ఏమని మనకు పాటల్లోని కూడా చెప్పారు. ఏమని? అత్యాత్మ సాధర్మ గురుదేవా దేహి దేహము గల మోహములు అహయరుగాత్మ అన్ని నీ పాలో. అత్యాత్మ సాధర్మ గురుదేవా దేహి దేహము గల మోహములు. దేహి అంటే జీవుడు, దేహం అంటే శరీరము, ఈ రెండు కలిసి నేను అనేటువంటి భావం ఉంది. అది మో ఆ మోహం ఉంది. ఆ మోహం గురువుకి ఇమ్మంటున్నారు. నీ నొంత సొంతగా చెప్తున్నావు, సొంతగా చెప్తున్నావా, నిర్ణయం చేసి చెప్తున్నావా? మరి కొందరు అంటారు ఇది మాయ అంటారా? మాట వరుసగా మాయ అంటారు కానీ నిజంగా అనాలా? ఇప్పుడు అంటాను నేను నా నోరుతో అంటాను, దేహి దేహము గల మోహములు అహయరుగాత్మ అన్ని నీ పాలో. సంపూర్ణంగా ఆ రకంగా భావంలోని ఉంటే నీకు మాత్రం దీక్షితుల వారు అన్నట్ల అయ్యా శిష్యుడు మాత్రము మంచివాడు కాకపోతే జన్మ కడతార్చలేడు. ఈ జన్మ మందు మాత్రము గురుసేవ చేసినటువంటి వాళ్ళకి తిరిగి జన్మము లేదు. ఈ జన్మంలోని మాత్రము గురుడు గురువైన దృష్టి కలిగితే ఈ అది చండాలైనా సరే జనమన్న భ్రాంతి రహితమై. ఎలాగ గురువు దృష్టి కలగాలి? సంపూర్ణ నమ్మకం అన్నటువంటిది మనకు ఉండాలి. అలా ఉంటే కానీ లేకపోతే లేదు. కాబట్టి ఈ విధంగా మనకు మన ధర్మాన్ని మనకి చెప్పి ఆత్మజ్ఞానాన్ని చెప్పి పరిపూర్ణ బోధకి తీసుకుని వచ్చి పరిపూర్ణ బోధలో మాత్రము ఈ ఆత్మ అనేటువంటిది ఆత్మాతీతము కేవలాత్మ జహో నాస్తి కదాచన అస్థి నాస్తి తికో వ్యాధ నిర్యో నాస్తి సర్వదా అని మనకు ఒక ఉపనిషత్తు ధర్మాలు ఉన్నాయి. ఆత్మకు అతీతమైన పరిపూర్ణ బోధ తెలిసిన తర్వాత నిర్ణయం లేదు. నిర్ణయం లేదంటే ఈ జగత్తు ఉన్నదని కానీ నేను ఉన్నదని కానీ ఎప్పుడు వచ్చిందని కానీ ఆ నిర్ణయం లేకుండా పోద్దని మనకు చెప్పారు. కానీ ఇందులో మాత్రం సాంప్రదాయబద్ధంగా వచ్చినటువంటి భక్తాదులు అందరూ కూడా అందరూ ఏక సమానులే. కానీ కొందరు మాత్రం తరిస్తారు, కొందరు తరించలేకపోతున్నారు. ఏం అర్థం అక్కడ?
ఇందులో గురువుకు లోపమా, శిష్యుడు లోపమా, ఏం కారణం చెప్పండి అని దీక్షితుల వారికి శిష్యుడు అడుగుతాడు. ఏం కారణం అంటే గురువు లోపము కా కాదని అనేస్తారు ఆయన. కానీ విషయాన్ని విశదీకరించినప్పుడు గురువు లోపం కూడా కనిపిస్తుంది. అందుకే మనం శిష్యుడు అంటే హృదయగంధి విడుటకై రెండు వందల నలభై ఎనిమిదో గ్రంథాలు చూసుకోండి. హృదయాన్ని విడుటకై సదయతయా బోధ తెలుప జలదాగురుడై మొదలక చిత్తములో గురు పదయుగలము దల్పవలదే భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత శక్తుడైనప్పుడు కుదరాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలిక లేనట్టి ఘనబోధక స్థితి భక్తుడైనప్పుడని మన కృష్ణబాబుల కందార్థంలో చెప్పారు. హృదయగంధి విడుటకై అన్నారు. హృదయగంధి విడుటకంటే మొట్టమొదట దాని తాత్పర్యం ఏమంటే గంధి అనే ఒక వాసన ఉంది. ఇది ఎలా తయారైందంటే మానవుడికి అజ్ఞానము, శరీర పరిగ్రహము, కర్మ కర్మము, కర్మం వల్ల దుఃఖము, దుఃఖం వల్ల అవివేకము, అభిమానము, అభిమానంతో అవివేకము, ఆ రాగద్వేషాలు కలిగి ఏడు పొరలుగా. ఇప్పుడు మనం చూడాలంటే ఒక పొర ఒక పొర బట్ట ముసుగేసుకున్నామంటే ఈ ప్రపంచం కానరాదు, అవునా? ఏడు పొరలు కప్పితే, ఏడు పొరలు బట్ట కప్పితే ఎలా కనిపిస్తుంది? అది ఎలా ఉంటుంది? అజ్ఞాన తిమిరంధస్య అంటే బాగా దట్టమైన చీకట్లో ఉండే అజ్ఞానంతో ఉన్నటువంటి వాడు దట్టమైన చీకట్లో ఉన్నాడని అర్థం. ఏమి ఒకడు అడిగాడు, ప్రపంచంలోని మా ఒక సూర్యుడు దూరినప్పుడు అందరము ఒక సూర్య భగవానుడు వెలుతురులో ఉన్నాము, మరి మీ జ్ఞానులందరూ వెలుతురులు ఉన్నట్ల మా అజ్ఞాన చీకట్లో ఉన్నట్లు మీలో నిరూపిస్తున్నారు, కానీ దాన్ని నిరూపించి చేయగలరా అని అడిగాడు. నాకు చేయగలరన్నాను, చెప్పన్నాడు. సైలెంట్ ముందు చెప్తాను.
కృష్ణ.
తండ్రి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని మనకు వాక్యం ఉంది, అవునా కాదా? ఆయనకి అడిగాను, మీకు శాస్త్రం.